హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి పచ్చి పులుసు అయితే చేస్తున్నానండి. నేను నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ అయితే చింతపండుని ఒకసారి కడిగి నానబెట్టేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే ఇలా పొడుగ్గా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. లేదంటే చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదనమాట. నెక్స్ట్ వచ్చేసి కళాయిలో ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి వేసి ఒకసారి అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టు అయితే ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక పన్నెండు పదమూడు దాకా ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారనివ్వాలండి. చల్లారినాక ఆప్షనల్ అండి, వెల్లుల్లిపాయ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఒక రెండు అయితే వేసుకున్నాను. ఇవి మొత్తం చల్లారిపోయిన తర్వాత అయితే ఇలా పప్పు సూత్తో అయితే చూస్తున్నారు కదా, ఇలా చితమాలండి బాగా. ఎండుమిరపకాయలు ఇవన్నీ జీలకర్ర ఆవాలు ఇవన్నీ అయితే మెత్తగా నలగాలన్నమాట. చూస్తున్నారు కదా. తర్వాత గల్లుప్పు అయితే వేసుకుంటాము. మనకి పులుపుకి సరిపడా గల్లుప్పునైతే వేసుకోవాలి. ఇలా గల్లుప్పు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా చిదిమేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఆనియన్స్ కూడా వేసి ఇలా కాసేపు ఒక టూ మినిట్స్ అయితే ఇలా కదుపుతూనే ఉండాలన్నమాట, మొత్తం కలిసిపోయేటట్టు. చూస్తున్నారు కదా, ఇలా అయితే పప్పు సూత్తో అయితే ఇలా చేయాలి. ఇలా చేసిన తర్వాత మనం చింతపండు పులుసు మనం రెడీ చేసుకోవాలండి. రెడీ చేసేసుకుని అందులో అయితే చింతపండు పులుసుని అయితే పోస్తున్నాను. ఇలా పోసేసి ఒకసారి అయితే కలిపేయడం అండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవడమే లాస్ట్లో. చూస్తున్నారు కదా, మన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.